హాయ్ ఫ్రెండ్స్, కార్తీక పౌర్ణమి రోజు కోటప్పకొండ దీపోత్సవ విశేషాలు మీకోసం. Welcome back to our channel అండి. నేను మీ yempuluri sistars. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్ అయితే కొండకి వెళ్ళటం కుదరలేదు ఫ్రెండ్స్. అక్కడ ఎవరో చనిపోయారనేసి ఈవినింగ్ టైంలో కొండ మీదకి వెళ్ళనిచ్చారు. కొండ మీదకి వెళ్ళగానే మనం ఫస్ట్ దర్శనం చేసుకునేది బ్రహ్మదేవుడిని, తర్వాత విష్ణుమూర్తి, తర్వాత పైకి వెళ్ళిన తర్వాత వినాయకుడిని దర్శించుకుంటాము. కొంచెం ముందుకు వెళ్ళగానే దక్షిణామూర్తి ఫో పెద్ద విగ్రహం ఉంటుందండి. ఇక మేము అవన్నీ క్రాస్ చేసుకొని ముందుకు వచ్చేసి ముగ్గు ఎక్కడ వేయాలి, దీపం ఎక్కడ పెట్టాలి అని చూస్తున్నాము. ఫైనల్గా అయితే దక్షిణామూర్తి స్వామివారి ముందు కార్తీక దీపం పెడదామని ముగ్గు వేస్తున్నానండి. ఇంటి దగ్గర నుంచి అయితే నేను ముగ్గు తీసుకెళ్ళటం మర్చిపోయాను. సో నేను పసుపుతోనే ముగ్గు మేనేజ్ చేసేసానండి. అక్కడ మనకి ముగ్గు దొరకదు కాబట్టి కుంకుమతో కూడా అలంకరించేసుకొని ఫైనల్గా అయితే దీపం పెట్టడానికి రెడీ అయిపోయాను. మధ్యలో మా బాబు కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడండి. ప్రతి ఒక్కరూ కార్తీక పౌర్ణమి రోజు కోటప్పకొండలో దీపోత్సవం చూడాలి. చాలా ఘనంగా జరిగిందండి. కొన్ని వేల దీపాలు అయితే వెలిగాయి. మన సబ్స్క్రైబర్స్ అలాగే ఇంకా చాలామంది కోటప్పకొండ దర్శించుకోలేకపోతున్నారు కదా, మీకోసం ఈ video అండి. తప్పకుండా subscribe చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా అంతా రెడీ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీపం వెలిగించుకోవాలి. స్వామివారి నైవేద్యం కోసం నేను ఉసిరికాయ తీసుకున్నాను. నాకైతే ఒక బామ్మ చెప్పారండి, కార్తీక మాసం అంతా కూడాను శివుడికి స్వామివారికి ఉసిరికాయ నైవేద్యం అంటే చాలా ఇష్టం. నైవేద్యం పెట్టడం వల్ల మనం కోరుకున్న కోరికలు తీరుతాయి, అలాగే స్వామివారి దీవెన కూడా మనకి ఉంటుంది అని నాకు బామ్మ చెప్పిన విషయం గుర్తొచ్చింది. నేను వెంటనే ఉసిరికాయ నైవేద్యంగా పెట్టడానికి తీసుకున్నానండి. నైవేద్యం పెట్టిన తర్వాత ప్రమిదలు ఒకటి చిన్నది ఒకటి పెద్దవిగా ఉన్నాయండి. చిన్న ప్రమిద అయితే పైన పెట్టేసి వత్తులు వేసుకొని ఆయిల్తో తడిపేస్తున్నాను. తడిపిన తర్వాత మనకి డైరెక్ట్గా వత్తులు వెలగాలంటే వెలగవు కదండి, చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ వత్తి వేసిన తర్వాత నూనెతో బాగా తడిపేసి పైన కర్పూరం పెట్టాను నేను. అలా అయితే మనకి త్వరగా వెలుగుతాయండి, వత్తులన్నీ అంటుకుంటాయి. ఇక్కడైతే కొన్ని వేల దీపాలే వెలుగుతున్నాయండి. పొగ అయితే చాలా వచ్చేస్తుంది, కళ్ళకు పడిపోతుంది అసలు, అంత పొగ వచ్చేస్తుంది. అన్ని వేల దీపాలు వెలిగాయండి. కార్తీక దీపోత్సవం ప్రతి ఒక్కరూ చూడాలి అని కోరుకుంటూ ఈ video మీకోసం చేస్తున్నానండి. స్వామివారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మన సబ్స్క్రైబర్స్ చాలామంది మిస్ అయ్యే ఉంటారు కదండి కోటప్పకొండ, వాళ్ళ కోసం అండి ఈ వ్లాగ్. అలాగే మన సబ్స్క్రైబర్స్ కాకపోయినా సరే video చూసినట్లయితే లైక్ చేయకపోయినా పర్వాలేదండి, కామెంట్ చేసేయండి మీరు ఎక్కడి నుంచి ఈ video చూస్తున్నారు అనేది నాకు కూడా తెలుస్తుంది కదా, నేను చేసిన వీడియోస్ ఎంతవరకు రీచ్ అవుతున్నాయి అని ఒక చిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఇంతవరకు రీచ్ అయిందా అని. కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. తర్వాత దీపం పెట్టేసి కొబ్బరికాయ అయితే నేను అలా అసలు పగులుతుందని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఊరికే అలా కొట్టానండి, ఒక్క దెబ్బ కూడా పెద్దగా తగలలేదు, వెంటనే పగిలిపోయింది కొబ్బరికాయ అయితే. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది, స్వామివారు కూడా నేను కోరుకున్న కోరిక విన్నారు అని. దీపం పెట్టేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి మేమైతే పైన దర్శనం కోసం వెళ్ళామండి. దర్శనం కోసం వెళ్తే క్యూలో జనాలు చాలామంది ఉన్నారు. ఒక గంట పైనే పడుతుంది అనిపించింది. ఈ దర్శనం వెళ్ళడానికి మధ్యలో అఖండ దీపంలాగా వెలిగించారండి. ఇక్కడ మనకి కనపడుతున్న వత్తులు భక్తులు ఎవరైనా వెలిగించవచ్చు. జనం అయితే చాలామంది ఉన్నారు, వాళ్ళలో తోసుకొని మేము వెళ్ళలేక డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోయామండి. అక్కడ కూడా క్రౌడ్ చాలామందే ఉన్నారు. అక్కడ video తీయటానికి అయితే కుదరలేదండి, కానిస్టేబుల్స్ అట్లా ఉన్నారు, ఇక్కడ తీయకూడదు అన్నారండి. సో నేను video తీయలేదు. దర్శనం అయిన తర్వాత కిందికి వచ్చేసామండి. కింద గోపురానికి ఎదురుగా శివలింగానికి ఎదురుగా పెద్ద అఖండ దీపం అయితే వెలిగించారు. నాకు తెలిసినంత వరకు ప్రతి సంవత్సరం పైన శిఖరం మీద అఖండ దీపం నైట్ పన్నెండు గంటలకి వెలిగిస్తారని తెలుసండి. కానీ ఫస్ట్ టైం నేను ఇలా చూడటం. మా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి చాలాసార్లు వచ్చాను, కానీ ఇలా అఖండ దీపం అయితే చూడలేదండి. అఖండ దీపం అయితే వెలిగించారు. దీపంలో మా బాబును కూడా ఆయిల్ పోయమని చెప్పామండి, పోసాడు. తర్వాత ఇంకొక లక్ష వత్తులు కాకుండా వత్తులు ఎన్నో ఐడియా లేదండి, చాలా పెద్ద ప్రమిద పెట్టి ఒక ఫ్యామిలీ మెంబర్స్ అయితే దీపం వెలిగించారు. అది కూడా మన వీడియోలో ఉంది. తర్వాత మేము ఇంకా కిందికి వచ్చేసామండి. బాగా నైట్ అయిపోయేసరికి ఇంటికి వెళ్ళటం అయితే కుదరలేదు. ఇంకా స్వామివారి సన్నిధిలోనే నిద్ర చేశాము. చాలామంది భక్తులు వచ్చారండి. చూడండి ఎంతమంది నిద్ర చేయటానికి వచ్చారు. ఫ్రెండ్స్, మీకు కూడా వీలైతే ఒకసారి కోటప్ప కొండకి వచ్చి శివయ్యని దర్శించుకోండి. ఆయన ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ yempuluri sistars అండి. మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసేయండి ఫ్రెండ్స్. Thanks for watching.